ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ది గ్యాల్ ఏంటి భయ్య గీసాడే ఇంకా లేదు భయ ఈ గ్యాప్ లో నేను పది సార్లు గీసేవాని తెలిసే ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్కి చాలా తేడా ఉంటది భయ ఆకాష్ గారు చెప్పండి సర్ల గారు నేను కొత్త వీడియో చేశాను చూస్తారా వద్దంటే మాత్రం వదిలేస్తారా ఇవ్వండి మతిపోయింది గారు ఏమైంది మెయిల్ కట్ అయింది ఏమైంది ఏం లేదు ఏం లేదు చూసుకోవచ్చు కదా ఏం కాదు చిన్న ఏంటిదంతా సారీ మ్యామ్ కార్తీక్ దెబ్బ తగిలిన కంగారులో చూసుకోలేదు నువ్వు కంగారు పడితే పెయిన్ తగ్గిందా కన్నీళ్లు పెడితే బ్లీడింగ్ ఆగిందా ఇష్టపడు తప్పులేదు నీ ఇష్టం ఇంకొకరికి నష్టం కానంత వరకు కంచం చూపించకుండా అలా కోపడుతుందిరా కోపం కూడా కన్సనేరా అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్య నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సలు అర్థం అవట్లేదు హలో బాబు పెళ్లి చూపులాంటి నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా బాగున్నానండి మీరేంటి ఇక్కడ ఏముంది మళ్ళీ పెళ్లి చూపులకు వచ్చి ఉంటారు అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మ వస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ ఇతనెవరు మేడం ఒకే రోజు రెండు పెళ్లి చూపులు అరేంజ్ చేశారా లేదురా తెలిసిన కూరాడు కాఫీ తాగుతారా బాబు ఇప్పుడే తాగేవండి అయినా ఇంత కష్టం ఎందుకండి మీరే మీ అమ్మాయి కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పొచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనుకోడదు కానీ అది రాక్షసి బాబు పిళ్ళమ్మాయి కూడా మన మేడం లాగే ఆ అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా లేదంటే కను ఒక అమ్మేని ప్రేమిస్తాను ఓహ్ గుడ్ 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 ఏం లేదండి అంతా బ్యాడే అదేంటి బాబు అలాంటున్నావు ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మేట్ అయిపోయి అనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్ష వంకలు పెడతారు ఓ మా రాక్షసు ఇంటికి వచ్చే టైం అయింది నేను వెళ్తాను బాబు సరే అండి బాబు నా ఫోన్ నంబర్ తీసుకో ఏమైనా మంచి సంబంధాలు సంబంధాలుంటే చెప్పు ఓకే షూర్ అండి బాయ్ బాయ్ ఓకే అండి బాయ్ బాయ్ అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి చేస్తామంటే వాళ్ళు మాట వినరు అసలు ఏంట్రా ఈ అమ్మాయి భూమి పట్టించుకోవట్లేదండి కానీ ప్రాబ్లం రేపు చూపించేద్దాం స్కెచ్ ఏంటిదేనా మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి ఏమాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేసావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెసెంటేషన్ అంకిల్కి కార్లో వెళ్దామా నా కార్లో వెళ్దాం చాక్లెట్ వద్దు నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు నీ డబ్బులు నీకు ఇచ్చేసాగా మళ్ళీ ఏంటి డబ్బులు సంగతి సరేనమ్మా మరి నా యువ సంగతి ఏంటి అసలే మాకు పుట్టుగా పైగా ఎక్కువ ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసాబలో దుర్యోధం లాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల లైట్ తీసుకోవచ్చు అనుకో కానీ సంగతి వాటికి తెలిస్తే రేపు ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సురుతాడు చెట్టు నరికేసారా కానీ నేను అలాంటిది నా ముందలగ్ర రే ఏజ్ పెరితీ సరికి లేడీస్ అంట రెస్పెక్ట్ కూడా ఉండాలి వెదర్ బాగా వేడిగా ఉంది నువ్వు ఇల్లు లోపలి కూర్చో మళ్ళీ డొస్తే చెట్లు పీకేస్తావా సెలబ్రిటీలో అందరు ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకుని మరీ ముక్కలు నడుస్తుంటే నువ్వు చెట్లు నడికేస్తావా ఈసెద్దు పంచు కోసం మా ఇంట్లో కూడా చాలా ఉన్నాయి కావాలండి నువ్వురా చూపిస్తా మొన్న లొకేషన్ ఎక్స్ట్రా డబ్బులు వేస్టేజ్ కచ్చులు అన్నీ తిరిగి ఇచ్చేయాలి ఇచ్చేత్తా ఇచ్చేస్తా మద్దు ఇచ్చేత్త నైగో హట్టయింది తోటకూర కట్టయింది అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నామేమో నా పేరు తెలుసా ఆకాష్ భూమికి అన్ని వైపు నేనే ఉంటాను ఎందుకు నేను ఎక్కడి నుంచో వచ్చావు నీ పన అయ్యాక వెళ్ళిపోతావు ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా స్టాఫ్ సేఫ్టీకి ఎవరు గ్యారంటీ నా కోసం నువ్వు ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు నువ్వు వచ్చిన పని చూసుకొని వెళ్ళుందా హెల్ప్ చేయగానే హగ్గవడానికి ఓ నలుగురిని కొట్టగానే డిబేట్ పాడడానికి నువ్వు ప్రేమించింది ఏమి సినిమా హీరోయిన్ కాదు నాన్న రై నలుగురుని కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండాలికి తప్ప ఇంకెవరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉండరు అయినా నేను భూమిని ఇంప్రెస్ చేయడం కొట్టలేదు వాడు తప్పుగా బాగాడు కాలింది కొట్టాను అది తనకు నచ్చలేదు కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది హెల్ప్ చేస్తే ఎవరైనా థ్యాంక్స్ చెప్తారు ఇలా తిట్టరు వెళ్దామా ఇక్కడ సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెలు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెలు చెప్పాను కదా వెళ్ళు